Preview, preview, preview.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో ఆసక్తికర పరిణామాలు జరిగాయి. అసెంబ్లీ తొలి రోజు మంత్రి నారా లోకేష్, బీజేపీ ఎమ్మెల్యేల మధ్య ఆసక్తికర చర్చ జరిగింది. సభలో ముందుగా గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం అనంతరం సభ వాయిదా పడింది. ఆ తర్వాత మంత్రి నారా లోకేష్ బీజేపీ ఎమ్మెల్యేల దగ్గరకు వెళ్లి పలకరించారు. కాఫీ తాగుదామని తన ఛాంబర్లోకి ఆహ్వానించుకుంటూ వెళ్లారు. అలా ఇరు పార్టీల నేతల మధ్య ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఏపీలో కొందరు వైఎస్ఆర్సీపీ నేతలు బీజేపీలో చేరాలనుకుంటున్నారనే అంశం తెరపైకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను బీజేపీలో చేర్చుకోబోతున్నారని జిల్లాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోందని, అది వాస్తవమేనా అని మంత్రి సత్యకుమార్ను అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రశ్నించారు. తనకు తెలిసిన సమాచారం మేరకు అలాంటిదేమీ లేదని సత్యకుమార్ బదులిచ్చారు. ఒకవేళ ఎవరైనా బీజేపీలో చేరేందుకు ముందుకు వస్తే కూటమి పక్షాల నేతలు కూర్చుని మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని బీజేపీ ఎమ్మెల్యేలు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. అంతేకాదు, కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి సమన్వయంతో తీసుకోవాల్సిన నిర్ణయాలపై ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఈ ఆలోచన బాగానే ఉందని లోకేష్ చెప్పగా బీజేపీ ఎమ్మెల్యేలు కూడా మంచి నిర్ణయమే అన్నారు. మొత్తానికి ఏపీలో వైఎస్ఆర్సీపీ నుంచి వలసలు ఖాయమనే చర్చ జరుగుతోంది. కొందరు నేతలు టీడీపీ, జనసేన, బీజేపీ వైపు చూస్తున్నట్లు చెబుతున్నారు. అయితే చేరికల విషయంలో మూడు పార్టీలు జాగ్రత్తలు వహిస్తున్నాయి.